బాలు ఇంట్లో నుంచి తప్పించుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడే పడుకున్న బామ్మ ఉంటుంది, ఏ అనేసి పిలుస్తూ ఉంటుంది. పిలిచేసరికి బామ్మ అనేసి వచ్చి పక్కన కూర్చుంటుంటాడు. నీకు శాంతి ముహూర్తం ఉందని చెప్పాను కదరా, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్తున్నావు అనేసి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇంకా బాలు అంటాడు, శాంతి ముహూర్తం శాంతి ముహూర్తం చంపేస్తున్నావు కదా, నేను నా ప్రాణం మీద తీసుకొచ్చావు కదనే అనేసి బాలు సీరియస్ అవుతూ ఉంటాడు. ఇంకా మీనా అక్కడే ఉన్న మీనా నవ్వుతూ అక్కడి నుంచిగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉంటే బాలు లేచి ఇంకా మీననే ఏ ఆగు అనేసి ఇంకా ఆపుతూ ఉంటాడు. మీనా ఇంకా ఆగుతూ ఉంటుంది. ఇంకా మీనా ఆగకుండా ఇంకా వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటే మీనా చీర కొంగు పట్టుకొని లాగుతూ ఉంటాడు. లాగి ఇలా అంటుంటాడు, మీనా ప్లీజ్ మీనా నువ్వైనా చెప్పు, కొంచెం బతిలాడొచ్చు కదా అనేసి ఇంకా చీర కొంగు నలుస్తూ అంటూ ఉంటాడు బాలు. ఇంకా అది ఆ సీన్ చూసిన సుశీలమ్మ అంటుంది, ఇప్పుడు నీ చీర కొంగు పట్టుకున్నాడు కదా, రేపటి నాడు నీ మాట వినేలా నువ్వు చేసుకో, నీ కొంగు పట్టుకొని తిరిగేలా నువ్వు చేసుకో, మార్చుకో బాలుని అనేసి ఇంకా సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుంది మన ఛానల్ తెలుసుకుందాం. Like, share, subscribe. Thank you for watching.